హలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ First Time మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. మీరు ఎప్పుడైనా ఆయిస్టర్స్ తిన్నారా? అంటే ఆల్చిప్పలు అంటారు కదా తెలుగులో. సో అవి తినడానికి ఇప్పుడు రైట్ నో మేము డౌన్ టౌన్లో ఒక రెస్టారెంట్కి వచ్చాము. అది ఆయిస్టర్ ప్లేస్ అనమాట. మా తమ్ముడు ఫేవరెట్ అంట. అండ్ మెన్యూలో చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆయిస్టర్స్ ఉన్నాయి. మా తమ్ముడు అయితే తనకు నచ్చినవి కొన్ని ఆర్డర్ చేశాడు.
ఫస్ట్ లోకల్ ట్రై చేద్దాం పిఏ.
Okay, Prince Edward Island.
ఎలా తినాలో కూడా మాకు తెలియదు. దీనికేమో సాస్ కూడా ఇచ్చారు.
సో ఇది అన్నిటికన్నా హాట్ సాస్ అంటారు వాళ్ళు, అంటే మనకంత హాట్గా అనిపించదు. And this one, what is this called? This is basically
jam.
This is vinaigrette. So lemon తీసుకుని దానిలో కొంచెం జల్లుకుందాం. జల్లుకున్న తర్వాత లెమన్ పక్కన పెట్టేసి కొంచెం ఈ హాట్ సాస్ వేసి, అలాగే ఈ వినైగ్రెట్ కూడా వేసుకుని దానిపైన కొంచెం హార్స్ రాడిష్ వేసుకుని ఇలా ఇలా కలుపుకుంటే ఇది కలుగుతుంది అనమాట. కలిసిన తర్వాత all you have to do is ఇలా పట్టుకుని
చూసారు కదా, ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా తినాలో నాకు చూపిస్తున్నాడు మా తమ్ముడు. అండ్ సురేష్ ఇంతకుముందు కూడా ఆయిస్టర్స్ ట్రై చేశారు. సో తన వర్షన్లో తన ఎలా తినాలో నాకు చూపిస్తున్నారు, అది కూడా చూసేయండి.
నిమ్మకాయ తీసుకోండి, పిండుకోండి. ఏం బాబు ఏం తిప్పాలి చెప్పు. Okay ready.
ఏంటి అంతేనా? ఏంటిది? అయ్యయ్యో.
సో అలా సురేష్ అయితే దేశీ వర్షన్లో ఎలా తినాలో చూపించారు. ఇప్పుడు నేను First Time ట్రై చేస్తున్నాను.
గుడ్డు తినట్లేదు.
ఇప్పుడు అంటే బాగానే ఉంది.
సో First Time నాకైతే మష్రూమ్స్ తిన్నట్టే అనిపించిందండి. సో కొంచెం సిమిలర్ ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా ఉంది. దాని తర్వాత సూప్ ఆర్డర్ చేసాము అండ్ ఒక ప్లాటర్ కూడా ఆర్డర్ చేసాము. అందులో క్రాబ్ కేక్స్, స్పెగటీ, ఫిష్ ఇవన్నీ కూడా వచ్చాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. యాక్చువల్లీ ఆయిస్టర్స్లో చాలా మంచి న్యూట్రియంట్ వాల్యూస్ ఉన్నాయండి. ఇది ఫుల్ రిచ్ ఆఫ్ ఐరన్ అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు మీకు ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.